మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
తిరుమల శ్రీవారి లడ్డు తయారీపై నెలకొన్న వివాదం రోజుకో మలుపు తిరుగుతోంది. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న సాక్షాత్ శ్రీ మహావిష్ణువే కొలువుదీరిన తిరుమలపై, అక్కడి పవిత్రతపై, స్వామివారి లడ్డూ ప్రసాదంపై వివాదం చెలరేగడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ వ్యవహారంపై ఆరోపణలు ఎదుర్కొంటున్న Y C P Congress party Y S Jaganmohan Reddy C B I విచారణ కోసం డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే వాస్తవాలు వెలుగులోకి వస్తాయంటూ తేల్చి చెబుతున్నారు. తాము ఎలాంటి తప్పు చేయలేదని, అలాంటప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తున్నారు. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మరో అడుగు ముందుకేశారు. ఏకంగా తిరుమల శ్రీవారి ఆలయం మహాద్వారం వద్ద బహిరంగంగా ప్రమాణం చేశారు. తప్పు చేసుంటే తాను, తన కుటుంబం సర్వనాశనం కావాలని వెంకటేశ్వర స్వామిని కోరారు. ఈ క్రమంలో మరో డిమాండ్ తెర మీదకు వచ్చింది. తిరుమల లడ్డూ ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యిలో పందికొవ్వు, ఎద్దు కొవ్వు, చేప నూనెను కల్తీ చేసిన వారిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేయాలంటూ ఏపీ హిందూ సాధు పరిషత్ ఆందోళనకు దిగి పెద్ద ఎత్తున ధర్నా చేపట్టింది. టీటీడీ అడ్మినిస్ట్రేషన్ భవన్ వద్ద ఈరోజు అంటే మంగళవారం ఉదయం సాధు పరిషత్ ప్రతినిధులు ధర్నాకు దిగి అక్కడే బైఠాయించారు, శంఖనాదం చేశారు. ఈ ఉదంతానికి కారణమైన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదని, వారిపై అత్యంత కఠిన చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. నిందితులపై ఇప్పటి వరకు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాకపోవడం పట్ల సాధు పరిషత్ ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేశారు. రోజు ఆరోపణలు చేస్తున్నారే తప్ప దీనికి కారణమైన వాళ్ళపై చట్టపరంగా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ నిలదీస్తున్నారు. సిట్టు దర్యాప్తుకు ఆదేశించారు, కానీ ఇప్పటికే అనుమానితులపై కేసులు పెట్టకపోవడం అర్ధరహితమంటూ మండిపడుతున్నారు. దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో మరి చూడాలి.